నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి శని తిరోగమన ప్రభావము ఆరవ ఇంట్లో జరుగుతోంది. ఆరవ స్థానము అనగా శత్రువులు, రోగాలు, రుణాలు. ఈ తిరోగమన ప్రభావము వీటి మీద చాలా ఎక్కువగా పడుతుంది. అంటే ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. దీంతో పాటు శత్రువులు తల ఎత్తినప్పటికీ వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. వాళ్ళు ఏ ప్రయత్నం మీ మీద చేసినా అది తిరిగి వాళ్ళకే రివర్స్ పెడుతుంది. కొంతమంది ప్రయత్నాలు నిరర్థకమవుతాయి. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి. అయితే అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు కొంత రిలీఫ్ పొందే అవకాశము. ఇందాక రుణాలని చెప్పాం కదా, 6వ స్థానము, ఆ రుణాలను తీర్చుకుని వేసే అవకాశం కనబడుతోంది. అలా తీర్చేశాం కదా అని మళ్ళీ కొత్త రుణాలకు పరిగెత్తారు కనుక కొత్త రుణాలు అస్సలు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే బుధుడు శని ఇద్దరు రివర్స్ లో పెడుతున్నారు, తిరోగమనంలో పెడుతున్నారు కదా. కొత్త రుణాలు చేయకండి, పాతవి తీర్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రభుత్వ విభాగంలో ఉన్నవాళ్ళు కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో వాద్యాలు అంటే తిరిగి మళ్ళా మళ్ళా వాద్యాలు కనుక ఉన్నట్టయితే, అంటే ఎక్కువగా కోర్టు చుట్టూ తిరగడాలు ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, హీరింగ్స్ ఎక్కువగా ఉండడము, ఇబ్బంది, కోర్టు నిమిత్తంగా ఇబ్బంది పడే వాళ్ళు ఈ వీరికి సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం సూచనలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యంగా మీరు ఉండాలి అని అనుకుంటే ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి. లేదంటే కనుక అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఇందాక శని భగవానుడి గురించి చెప్పాం. ఇప్పుడు మరి బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఆయన 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 12వ స్థానం అంటే ఏంటి? వ్యయస్థానము, విదేశ యోగము, ఈ రెండు యోగాలు కలిగే అవకాశం కనబడుతుంది. అయితే దీనికి మీరు ఏం చేయాలి అంటే కనుక అనవసరమైన ఖర్చులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, కట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతర్జాతీయ ప్రయాణాలు మీకు ఆలస్యం అవుతాయి. ఇవాళ పెడదాం అనుకున్నాం, నెక్స్ట్ మంత్ పెడదాం అనుకున్న వాళ్ళకి మరికొంత పోస్ట్ పోన్ అయ్యి ఆలస్యం అవ్వడమా లేదా పూర్తిగా మానేయడమా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మానసిక ఒత్తిడి చాలా చాలా ఎక్కువగా కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఏదైనా ట్రై చేసి విదేశాలు అవకాశాలు క్యాన్సిల్ అయిపోవడమో లేదా వెళ్ళలేకపోవడమో జరిగి ఉంటే అవి మళ్ళా తిరిగి వెళ్ళే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నది. అయితే ఫ్రీలాన్సింగ్, రిమోట్ వర్క్ చేసే వాళ్లకు ఇది ఏ రంగంలోనైనా సరే ఫ్రీలాన్సింగ్ చేసినా రిమోట్ వర్క్ చేసినా వీళ్ళకి మంచి అవకాశాలు రావడము, తద్వారా లాభం పడే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభం పొందే అంశాలు ఏవి అంటే కనుక కేసులు, వాద్యాలు తీర్మానానికి వస్తాయి. రెండవది అప్పుల నుంచి బయటపడే మార్గాలు మీకు దొరుకుతాయి. తర్వాత గూఢంగా జరిపే వ్యవహారాలు బట్టబయలు అవుతాయి. అంటే సీక్రెట్ గా మీరు చేసే ఏ పనులైనా సరే బయటకు వచ్చేసే అవకాశాలు కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఫ్రీలాన్సర్స్ కు మాత్రము ఇది చక్కని సమయము, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. మరి జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి, నిర్లక్ష్యం వద్దు. అయితే మరి ఇంకొకటి ఏంటంటే ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఏ ఖర్చు అవసరము, ఏ ఖర్చు అనవసరము అనేది ప్లానింగ్ వేసుకుని దాన్ని కట్ చేసుకోండి. తర్వాత ప్రయాణాల విషయంలో మీరు ఒక ప్రణాళిక వేసుకోండి, ఒక స్కెచ్, ఒక ప్లానింగ్ వేసుకుని ఆ ప్రకారంగా వెళ్ళినట్టయితేనే సక్సెస్ అవుతారు. లేదా ఇవాళే వెళ్ళిపోదాము, రేపే వెళ్ళిపోదామని చెప్పి వెంటనే ప్రయత్నాలు చేసినట్టయితే తద్వారా నష్టమే కానీ లాభం అయితే లేదు. ఈ విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి శనివారం రోజు నల్ల దుస్తులు దానంగా ఇవ్వండి. అది చీర కావచ్చు, ఏదైనా పంచెలు కావచ్చు, లేదంటే పిల్లలకి బట్టలు కావచ్చు, ఏదైనా సరే నలుపువి దానంగా ఇచ్చుకోండి. బుధవారం అంటే బుధుడి దోష నివారణ కోసము ఆకుపచ్చ పళ్ళను, ఆకుపచ్చ వస్త్రాలను, పళ్ళు వస్త్రాలు అంటే గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి, వస్త్రాలు అంటే బట్టలు, ఇలా ఆకుపచ్చ కూరగాయలు, ఇలాంటివి దానంగా ఇచ్చుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. నమస్తే.